Hi friends, welcome to our channel. Rythu Bharosa యాప్తో రుణమాఫీ సమస్యలు చెక్. ఇలాంటి సమాచారాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రూపాయల రుణమాఫీ చేశారు. కానీ అనేక మంది రైతులకు తమ ఖాతాలోకి రుణమాఫీ డబ్బులు రాలేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల రైతుల నుంచి అధికారులు వివరాలు కూడా సేకరించారు. కాగా రైతు భరోసా యాప్ను వ్యవసాయ శాఖ అధికారులు కొత్తగా రూపొందించారు. దీని ద్వారా అర్హులై ఉన్న రైతులకు కూడా రుణమాఫీ అందకపోతే వ్యవసాయ శాఖ అధికారులు ఇంటింటికి వెళ్ళి వివరాలు సేకరిస్తున్నారు. రైతు భరోసా పంట రుణమాఫీ యాప్తో రైతు భరోసా కల్పిస్తున్నారు. వ్యవసాయ శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో సమాచారం సేకరించి యాప్లో నమోదు చేస్తున్నారు. వ్యవసాయ శాఖ అధికారులు ఇంటింటికి వెళ్ళి రుణమాఫీ కాని వారి వివరాలు సేకరించి వారి వద్దనే సేకరించి ధృవీకరణ పత్రాన్ని తీసుకొస్తున్నారు. దీనిపై పంచాయతీ కార్యదర్శి సంతకం కూడా తీసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వ్యవసాయ శాఖ అధికారులు సర్వే నిర్వహిస్తున్నారు. రైతు వివరాలు యాప్లో నమోదు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ కాలేదని రైతులు ఫిర్యాదు చేసిన ఆధారాల ఆధారంగానే ఇళ్లకు వెళ్ళి కుటుంబ వివరాలను స్వీకరిస్తున్నారు. రుణమాఫీ కాని రైతుల ఇంటికి వెళ్తున్న అధికారులు రైతు బ్యాంకు ఖాతా, రేషన్ కార్డ్, ఆధార్ కార్డ్, ఇతర పత్రాలను పరిశీలిస్తున్నారు. కుటుంబ వివరాలను తీసుకొని ఫోటోలతో సహా యాప్లో అప్లోడ్ చేస్తున్నారు. వ్యవసాయ శాఖ అధికారులు రూపొందించిన రైతు భరోసా పంట రుణమాఫీ యాప్ ద్వారా రైతులకు రుణమాఫీ వారి వారి ఖాతాల్లో పడే అవకాశం ఉంది. ఈ సర్వే అయిపోయి వారం రోజుల్లో రైతులకు వారి ఖాతాల్లో డబ్బులు జమ కానున్నట్లుగా సమాచారం. ఇలాంటి ఎన్నో సమాచారాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.